రానున్న ఎంపీ ఎన్నికల్లో సీపీఎం బరిలో ఉంటుంది, కానీ ఎన్ని స్థానాలు అనేది కాంగ్రెస్తో సయోధ్యపై ఆధారపడి ఉంటుందని సీపీఎం నేత మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ చేసిన తప్పిదం ప్రభావం పొరుగు రాష్ట్రాలపై పడింది. తమ పార్టీ ఓటమికి సమిష్టి బాధ్యత ఉంటుంది అంటున్న జూలకంటి రంగారెడ్డితో మా bureau chief Srinivas face to face.
CPM రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశాలు జరిగాయి. గత 2 రోజులుగా పలు తీర్మానాలు చేసింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జరిగిన ఈ విస్తృత స్థాయి సమావేశాలకు, ఈ సమావేశాల్లో చేసిన తీర్మానాలకు తీవ్ర ప్రాధాన్యత అయితే ఏర్పడింది. పలు ప్రజలకు సంబంధించిన ప్రజా అంశాల మీదనే ఈ తీర్మానాలు ఉండడం ఒక ఆసక్తికరమైన అంశం. ఈ నేపథ్యంలో ఇవే అంశాలపై మనతో మాట్లాడేందుకు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే, సిపిఎం పార్టీ సీనియర్ నేత జూలకంటి రంగారెడ్డి మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రంగారెడ్డి గారు, గత అసెంబ్లీ ఎన్నికల్లో మీ పార్టీ వైఫల్యమైన జరిగిన తీరు ఈ స్థాయి విస్తృత స్థాయి సమావేశాల్లో చర్చకు వచ్చిందా? ఏమైనా లోపాలు వెతికారా?
ఇప్పుడు ఈ సమావేశంలో గత ఎన్నికలు ఎట్లా జరిగాయి, దాంట్లో కాంగ్రెస్ పార్టీ చివరిదాకా ఎట్లా వ్యవహరించింది, తర్వాత ఏ పరిస్థితుల్లో మేము ఒంటరిగా పోటీ చేయాల్సి వచ్చింది అనేటువంటి విషయాలు మొత్తం కూడా మా క్యాడర్కు తెలియజేశాం. మా క్యాడర్ కూడా అందరూ కూడా అర్థం చేసుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు వచ్చేటువంటి ఈ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క చొరవను బట్టి, వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి,
అంటే ఇక్కడ ఒక ఆసక్తికరమైన చర్చ ఏం జరుగుతుందంటే, పాలేరు సీటు కాకుండా మిర్యాలగూడ సీటు మీరు పోటీ చేసి ఉంటే పార్టీ అంతా అక్కడ శక్తి కూడా కట్టుంటే గెలిచేవాళ్ళు, పార్టీ చేసిన వ్యూహాత్మక తప్పిదం అనే ఒక చర్చ జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మేము మొదటి నుంచి కూడా కనీసం రెండన్నా ఇవ్వాలని చెప్పి అడిగాము. 2 ఇస్తామని చెప్పి అన్నారు. నల్గొండ జిల్లాలో ఒకటి, ఖమ్మం జిల్లాలో ఒకటి ఇస్తామన్నారు. చివరి దాకా చెప్పి చివరికి ఏంటంటే మీకు ఒకటే ఇస్తాం, ఖమ్మం జిల్లాలో ఇయ్యమని చెప్పి అన్న తర్వాత మీరు 2 ఇస్తానని చెప్పి ఒకటే ఇవ్వటం ఏంది అని చెప్పి అక్కడ చర్చలు పొత్తులు అనేది విఫలం కావటం జరిగింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఒంటరిగా ఒక 19 స్థానాల్లో పోటీ చేయాల్సి వచ్చింది.
అంటే మీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం వ్యూహాత్మక తప్పిదంగా కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని అనేది ఒక బయట జరుగుతున్న విమర్శ, దీన్ని మీ పార్టీ ఎట్లా సమర్థించుకుంటుంది?
ఇప్పుడు ఒక కార్యదర్శి తీసుకునే నిర్ణయం కాదు, మొత్తం ఒక కమిటీ ఉంటుంది, పార్టీ ఉంటుంది, పార్టీ తీసుకున్న నిర్ణయం. దానివల్ల మంచి అయినా చెడైనా పార్టీ మొత్తం తీసుకున్న నిర్ణయం తప్ప కార్యదర్శి తమ్మినేని చెప్పంగానే కమిటీ మొత్తం కూడా ఇది కాదు కదా. కమిటీలో తీసుకున్న నిర్ణయం అవన్నీ మంచి చెడ్డలు ఇప్పటికే మేము రివ్యూ చేసుకున్నాం. తర్వాత భవిష్యత్తులో జాగ్రత్తలు తీసుకోవాలనేది అనుకుంటా ఉన్నాం. ఆ జాగ్రత్తగానే మా పద్ధతిలో మేము పోవటం జరుగుతుంది.
Thank you.
ఇది మొత్తం మీద ఈ విస్తృత స్థాయి సమావేశాల్లో లోపాలను చర్చించాము, తగిన కార్యాచరణ కూడా రూపొందించాము అని చెప్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీతో పొత్తులు ఉంటాయా ఉండాయా అనేది ఇంకా ముందు ముందు తేలాల్సి ఉంది. ఇప్పట్లో ఇది చెప్పేది లేదు. కానీ కార్యదర్శి నిర్ణయం కాదు, ఇది ఒక కమిటీ ఉంటుంది, ఏదున్నా పార్టీ బాధ్యత వహిస్తుంది. ఈ రానున్న ఎన్నికల్లో ఎలా వ్యవహరించాలనేది కూడా జాతీయ పార్టీ నిర్ణయిస్తుంది. ప్రజల్లో గత ప్రభుత్వం పాటించినటువంటి నిరంకుశ విధానం పైన తామే బలమైన పోరాటాలు నిర్మించాము. మాది శాశ్వత ప్రాతిపదిక మీద పనిచేస్తాము, ఓట్లు సీట్లు కాదు మాకు ముఖ్యం, ప్రజల ప్రయోజనాలే అని చెప్తున్న పరిస్థితి మాజీ MLA Julakanti Rangareddy. Video journalist మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.